Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకు అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటతవాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కృపా కాపుదలనిచ్చి నడిపించుచున్న దేవా, నీకే వందనములు ప్రభువా. దినదినము నీ పాదములను సమీపించి నీ సన్నిధిని అనుభవించుటకును నీలో ఆనందించుటకును చూపుచున్న నీ సహాయమునకు స్తోత్రములు దేవా. నీ తట్టు మా కనులెత్తి చూస్తున్నాం ప్రభువా. నీ సమయోచితమైన సహాయంతో నీ కార్యములను మీరే నీ నామ మహిమార్థంగా జరిగించుకొనమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై రెండు వరకు. సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది గదా. తేనెపట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే గదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము. అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. జ్ఞాని అయిన సొలొమోను యవ్వన కుమారులను ఉద్దేశించి నా కుమారుడా అని సంబోధిస్తూ దేవుని మాటలను వాక్యమును హృదయమునందు భద్రం చేసుకుంటే అవి జీవమును సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇస్తాయి. దేవుని వాక్యము తేనె వలె రుచికరముగా ఉంటుంది గనుక తేనె త్రాగుము, తేనె పట్టు తినుము, నీ ఆత్మకు జ్ఞానము కూడా అట్టిదే అని విపులపరిచాడు. యెహెజ్కేలు మూడవ అధ్యాయం మూడవ వచనం. నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించితిని. అది నా నోటికి తేనె వలె మధురముగా నుండేను. దేవుని ఆత్మజ్ఞానమును సంపాదించుకోవాలంటే ఆయన ఆజ్ఞలను, కట్టడలను, వాక్కులను నీ హృదయములో భద్రం చేసుకోవాలి. లోక జ్ఞానమును విసర్జించి పరలోక సంబంధమైన జ్ఞానమును సంపాదించుకుంటే నీ భవిష్యత్తు మంచి గతి నీకు కలగజేస్తుంది. ప్రతి క్రైస్తవ విశ్వాసి యొక్క ఆశ మంచి పోరాటము పోరాడి పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకొని దేవుని రాజ్యములో నీతి కిరీటమును సంపాదించుకోవాలి. అదే ఆశ. దేవుని జ్ఞానము ద్వారా నీతి న్యాయాలతో జీవిస్తే నీ ఆశ భంగము కాకుండా నెరవేర్చబడి నిత్యత్వమును సంపాదించుకుంటావు. సామెతలు ఇరవై నాలుగు పదిహేను పదహారు.
భక్తిహీనుడా, నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకము, వాని విశ్రమ స్థలమును పాడు చేయకము. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును. ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. భక్తిహీనుడు వారి దోష నివారణ గూర్చి ఆలోచించడు. నీతిమంతుల తప్పులను ఎంచడానికి వాని నివాసం యొద్ద పొంచి ఉంటాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తన ముప్పై ఏడు పన్నెండు పదిహేడు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నీతిమంతుడు తనకు కలిగిన ఆపదలలో కృంగి తొట్టిల్లినా, ఏడు మార్లు పడినా దేవుని అందలి భయము దీనత్వము కలిగి పాపపు ఒప్పుకోలు పశ్చాత్తాపము దిద్దుబాటుతో కనికరించబడి తిరిగి పైకి లేస్తాడు, దేవుని మహిమపరుస్తాడు. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. భక్తిహీనులకు ఆపద సంభవిస్తే వారికి దేవుని యందు విశ్వాసము నిరీక్షణ లేనందువలన ఆపత్కాలములో నాశనములో కూలబడిపోతారు. సామెతలు ఇరవై నాలుగు పదిహేడు నుండి పంతొమ్మిది వరకు. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనసున ఉల్లసింపకము. యెహోవా అది చూచి అసహ్యించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో. దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకము, భక్తిహీనుల ఎడల మత్సర పడకము. భక్తిహీనులు ఆపదలో చిక్కుకొని కూలబడితే విశ్వాసివైన నీవు వానిపై ప్రేమను కనుపరిచి శత్రువునైనా చెయ్యి అందించి లేవనెత్తాలి. వాడు చేసుకున్నదే అనుభవిస్తున్నాడని తీర్పు తీర్చకూడదు. పగ తీర్చుట నా పని అని ప్రభు సెలవిస్తున్నాడు. శత్రువుకైనా మనం తీర్పు తీర్చకూడదు. అలా చేస్తే దేవుని కోపము మన మీద రగులుకొని నీ శత్రువు మీద నుండి తొలగించి నీ మీదకు త్రిప్పుకుంటాడు. నీ శత్రువుపై నిన్ను నీవు హెచ్చించుకోకూడదు. మనము శత్రువులను ప్రేమించాలని, ఒకనినొకడు ప్రేమింపవలెనని, దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. దుర్జనుల ఎడల వ్యసన పడకూడదు, భక్తిహీనుల ఎడల మత్సర పడకూడదు. ఒకప్పుడు నీవు అవిశ్వాసిగా ఉన్నప్పుడు ఆ స్థితిలోనే ఉన్నావు. దేవుడు తన దయా సంకల్పం చొప్పున మనలను ఆయన బిడ్డలుగా ఏర్పరచుకున్నాడు. నీలో దేవుని ఆత్మకార్యము జరిగించి రక్షణ వరమును అనుగ్రహించాడు. నీ విశ్వాసమును బట్టి అతిశయపడి వారి భక్తిహీనతను ఎంచకూడదు. దేవునిలో నీవు పొందుకున్న స్వాతంత్రము వారును పొందుకున్నట్లు దేవుని ప్రేమను కనుపరచాలి. ఆత్మల భారము కలిగి వారి గూర్చి ప్రార్థించాలి. వారిని దేవుని తట్టు త్రిప్పాలి. సామెతలు ఇరవై నాలుగు ఇరవై. దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
దుర్జనులు అంటే భక్తిహీనులు, అవిశ్వాసులుగా వారి స్వంత ఇష్టానుసారముగా జీవిస్తూ దేవుని తృణీకరిస్తారు. ఈ లోక నటన తాత్కాలికమని, మరణానంతరము గల నిత్యత్వంపై ఒక స్పష్టమైన నిరీక్షణ కలిగి ఉండరు. వారు భక్తిహీనతతో జీవిస్తూ వారి సమయమందు జీవితం ముగియగానే వారి ఆత్మదీపము ఆరిపోతుంది. విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చూస్తే మన మరణానంతరము నిత్యరాజ్యములో ఆనందకరముగా జీవిస్తాము. వాని వాని క్రియల చొప్పున దేవుడు సిద్ధపరిచిన ప్రతిఫలము అనుభవిస్తాము అనే వాస్తవమును ఆత్మజ్ఞానముతో గ్రహించి ఈ లోకములో ఉండగానే నీతి న్యాయములతో జీవించి నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. సామెతలు ఇరవై నాలుగు ఇరవై ఒకటి ఇరవై రెండు. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము. అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును. వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను. మనము దేవుని కుమారులము కుమార్తెలముగా సిద్ధపరచబడి యెహోవా మనకు న్యాయాధిపతి, మన శాసనకర్త, మన రాజు. ఆయన మనల్ని రక్షించునని ఎరిగి ఆయనను ఘనపరచాలి. ఆయన మహిమను కొనియాడుచు ప్రచురపరచాలి. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగు చేయకుండా దేవుని ధిక్కరించి ఆయన మహిమను దొంగిలించే వారి జోలికి వెళ్ళి వారితో సహవాసం చేయవద్దని వాక్యం హెచ్చరిస్తుంది. వారు గర్వాతిశయంతో బలాత్కారులుగా ఉండి తమ బలమును నమ్ముకొని సర్వోన్నతమైన దేవుని శక్తిని ఆశ్రయించరు. వారు తమ హస్తకృత్యములనే ఆరాధిస్తారు. హబక్కూకు ఒకటి పదకొండు పదహారు. తమ బలమునే తమకు దేవతగా భావింతురు. వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు బలులు నర్పించుచున్నాడు, తన ఉరులకు ధూపం వేయుచున్నాడు. వారు స్వాతిశయపూర్ణులుగా బలాత్కారంతో తిరుగుబాటుదారులుగా ఉంటారు. దైవ భయము లేకుండా మూర్ఖతతో ఉండి దేవుని ఉగ్రతకు పాల్పడతారు. వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికీ తెలియదు. వారు ఇకనైనా తమ స్థితిని తాము తెలుసుకొని సర్వోన్నతుడైన దేవుని శక్తిని ఆశ్రయించాలి. ఆయన ఆజ్ఞలను కట్టడలను అంగీకరించి దేవుని కృపా కాపుదలతో రాబోయే కీడు ఉగ్రతల నుండి తప్పింపబడి దేవుని కనికరమును పొందుకోవాలి. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయములు. దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము, భక్తిహీనుల ఎడల మత్సర పడకుము. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము. కంటత వాక్యము సామెతలు ఇరవై నాలుగు పదిహేడు. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనస్సున ఉల్లసింపకము. కంటత వాక్యము సామెతలు ఇరవై నాలుగు పదిహేడు. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనస్సున విలసింపకము.
Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, నీ డాష్ పడినప్పుడు సంతోషింపకుము. ఏ మిత్రుడు, బి శత్రువు, సి స్నేహితుడు, డి విరోధి. ఒకటి, నీ డాష్ పడినప్పుడు సంతోషింపకుము. ఏ మిత్రుడు, బి శత్రువు, సి స్నేహితుడు, డి విరోధి. రెండు, నీ ఆత్మకు డాష్ అట్టిదని తెలుసుకునుము. ఏ విజ్ఞానము, బి జ్ఞానము, సి వివేకము, డి వినయము. రెండు, నీ ఆత్మకు డాష్ అట్టిదని తెలుసుకునుము. ఏ విజ్ఞానము, బి జ్ఞానము, సి వివేకము, డి వినయము. మూడు, దుర్మార్గులను చూచి నీవు డాష్ పడకుము. ఏ వ్యసన, బి మత్సర, సి అసహ్య, డి అసూయ. మూడు, దుర్మార్గులను చూచి నీవు డాష్ పడకుము. ఏ వ్యసన, బి మత్సర, సి అసహ్య, డి అసూయ. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.